అంటే జగన్ అన్న పాయింట్లో మీనింగ్ ఉంది మూడే మూడు సీట్లు గెలిచిన వారికి ఢిల్లీలో ప్రతిపక్ష హోదా ఇచ్చారు ఆ హోదా మాకు ఇవ్వండి అని ఆయన డిమాండ్ చేయడంలో తప్పు లేదు బాయి కట్ చేయాలి కానీ పూర్తిగా అసెంబ్లీని వదిలేసి ప్రజల్ని వదిలేసి అది నష్టం కలుగుతుంది ఎందుకంటే ప్రశ్నించేవాడు లేడు నేను అసెంబ్లీలోకి వెళ్ళడానికి నాకు అవకాశం లేదు నేనైతే ఒక్కనైనా వెళ్దును అసెంబ్లీని ముట్టడించినట్టు చేద్దును

వాళ్ళకి ఇంకో పని లేదు వాళ్ళు ఏయో స్టోరీలు చెప్తారు వాళ్ళకి ఇంకో పని లేదు విను పర్వాలే కానీ పోరాడు ప్రజల కొరకు అసెంబ్లీ ఎమ్మెల్యే అయింది అసెంబ్లీకి వెళ్ళడానికి ఏదో అటెండెన్స్ ఆరు నెలలకు ఒకసారి వెళ్ళి అటెండెన్స్ వేయించుకొని వస్తే దానివల్ల నష్టమే కానీ ప్రజలకి వైసీపీ పార్టీకి వారు ఉద్దేశమే అపోజిషన్ లేకుండా చేయాలని మరలా నీకు మోదీ కరుణిస్తాడని అనుకోవద్దు పవన్ కళ్యాణ్ అజెండా అందరికీ తెలుసు ఇప్పుడే బీజేపీ సెంటర్ లో ఓడిపోతే వెంటనే బయటకు వచ్చేస్తాడు పవన్ కళ్యాణ్ నేను అన్నాను కదా నేను ముస్లిం అన్నాను కదా నేను బీఫ్ తిన్నాను కదా క్రిస్టియన్ నేను జోర్డన్ లో బాప్టిజం తీసుకున్నాను కదా నా పిల్లల క్రిస్టియన్స్ అన్నాను కదా వాళ్ళని పరీక్షించడానికే బీజేపీతో నేను చేతులు కలిపాను అసలు నేను సనాతననే కాదు నేను సెక్యులర్ ని అంటాడు పవన్ కళ్యాణ్ దీన్ని మీరు మూడు కోట్ల మందికి వైరల్ చేసుకోండి ముప్పై సెకండ్ల బయటని